వరి సాగులలో చూసుకున్నట్లయితే రైతులకు అతిపెద్ద సమస్య అదే గడ్డి కలుపు సమస్య అండి. ముఖ్యంగా మనము ఈ వరి సాగులలో కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చే సమస్య బురద గడ్డి, ఆకుజాతి గడ్డి, తీగజాతి గడ్డి, తుంగ, గరక మొదలైన ఈ గడ్డి జాతుల సమస్యలు అనేటివి వరి సాగులలో చాలా అధికంగా వస్తూ ఉంటాయి. అయితే ఈ వీడియోలో వచ్చేసి మనము వరి నాట్లు వేసిన మూడు రోజుల లోపు వేసుకోవాల్సిన కొత్త రకపు గడ్డి మందు గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే వరి నాట్లు వేసిన మూడు రోజుల లోపు వచ్చేసి ముందుగా వచ్చేసి ధనుక వారి దినకర్, దీన్నే వచ్చేసి దింకర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇందులో వచ్చేసి ipfencarbazone ఇరవై శాతం ఎస్సీ రూపంలో ఇందులో ఉంటుంది. ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అని అర్థము. దీన్ని వచ్చేసి ఒక ఎకరానికి ఒక రెండు వందల ఎంఎల్ చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. దీనితో పాటు ధనుక వారి చెంప, ఇందులో వచ్చేసి ఫైరజోన్ సల్ఫ్యూరాన్ ఇథైల్ డెబ్బై శాతం ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక పన్నెండు గ్రాముల చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. ఈ రెండింటిని వచ్చేసి ఇరవై కేజీల ఇసుకలో మనము మిక్స్ చేసుకొని వరి నాట్లు వేసిన మూడు రోజుల లోపు కనుక వేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులను ఇది మొలవకుండా చేస్తుంది. దాదాపుగా పద్దెనిమిది రోజుల వరకు ఈ వరి సాగులలో ఈ గడ్డి కలుపుని సమర్థవంతంగా నివారణ అనేటివి ఇవి చేస్తాయండి. అయితే వీటిని మనము వేసుకునే సమయంలో ఈ వాటరు అనేది ఎక్కువగా పెట్టవద్దు. దాదాపుగా వచ్చేసి రెండు సెంటీమీటర్లు అంటే లైట్గా ఈ వాటర్ పెట్టుకొని వీటిని వేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. దాదాపుగా ఒక నలభై ఎనిమిది గంటలు అయిన ఆ తర్వాత ఈ వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.